హాయ్ అండి అందరికీ, నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోతున్న వీడియో కాకరకాయ కారం. కాకరకాయ కారం కోసం ముందుగా ఒక అర కేజీ కాకరకాయలను సగానికి కోసుకుని గింజలు తీసేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా కోసుకోవాలి. మొత్తం కాయలన్నీ కూడా ఈ విధంగా చిన్న ముక్కలుగా కోసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఒక 10 ఎండుమిర్చి, తగినంత సాల్టు, 2 ఎల్లుల్లిపాయ రేకలు వేసి మెత్తగా పొడిమాడుకోవాలి. దీంట్లోకి ఒక 5-6 పెద్ద ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కోసుకుని ఈ కారంలో వేసి మళ్ళీ మెత్తగా పేస్ట్లా ఆడుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్లా ఆడుకున్న కారాన్ని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ పోసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మెత్తగా పేస్ట్లో ఆడుకున్న కారాన్ని ఈ ఆయిల్లో వేసి బాగా వేపుకోవాలి. అంతేకాకుండా కాకరకాయ ముక్కలను కూడా వేరేగా ఒక కళాయిలో వేపుకోవాలి. నా దగ్గర వేడి నూనె ఉన్న మూల ఆ నూనెలో ఈ కాకరకాయ ముక్కలను వేపుతున్నాను. కాకరకాయ ముక్కలు బాగా వేగిన తర్వాత దేవుకుని ఇలా వేపుకుంటున్న కారంలో వేస్తున్నాను. ఇలా మీకు వేడి నూనె ఉండదు కాబట్టి విడిగా ముందు కాకరకాయ ముక్కలు వేపుకుని తర్వాత కారం వేపుకోవాలి. ఇలా వేగిన కాకరకాయ ముక్కల్ని ఈ కారంలో వేసి బాగా వేపుకోవాలి. ఇదంతా కూడా దగ్గరికి అయ్యి ముద్దలా తయారవుతుంది. ఈ కాకరకాయ కారం అన్నంలోకి చాలా రుచిగాను ఉంటుంది, చేదు ఒగరు లేకుండా ఉంటుంది. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. కాకరకాయ కారం వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని మనం వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, కాకరకాయ కారం రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support for my channel. Thank you very much అండి.